నమస్తే అందరికీ. 8th April 2025న EPFO ఒక సర్క్యులర్ అయితే ఇచ్చింది. దానిలో Umang యాప్లో ఫేస్ అథెంటికేషన్ ద్వారా బేసిక్ డీటెయిల్స్ రాంగ్ ఉన్నా కూడా UAN అనేది యాక్టివ్ చేసుకునే వెసులుబాటు అయితే కల్పించారు. ఈ ఫీచర్ ఉపయోగించి చాలామంది UAN అనేది యాక్టివ్ అయితే చేసుకున్నారు. కానీ ఒక 20 డేస్ నుంచి ఈ ఆప్షన్ అనేది ఓపెన్ చేస్తే మనకు "We regret for the inconvenience caused as facing some technical issues from the department and please try after some time" అని ఒక ఎర్రర్ అయితే చూపిస్తుంది. దీని గురించి అయితే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే, నేను 15th April 2025న Umang యాప్లో ఫేస్ అథెంటికేషన్ ద్వారా UAN active ఎలా చేసుకోవాలని అనేసి చెప్పడం అయితే జరిగింది. మొదట్లో ఎక్కువ మందికి ఈ ఫీచర్ బాగా ఉపయోగపడింది. కానీ 20 డేస్ నుంచి ఆప్షన్ అనేది వర్క్ అవ్వట్లేదు. నాకు చాలామంది కామెంట్ సెక్షన్లో అలాగే వాట్సాప్లో చాలామంది మెసేజెస్ అయితే చేస్తున్నారు. అందుకే ఈ వీడియో అయితే చేయడం జరిగింది. చాలామంది ఈ ఆప్షన్ ఇంకా రాదు అని అనుకుంటున్నారు. కానీ don't worry, తొందరలోనే ఈ ఆప్షన్ అనేది వర్క్ అవుతుందని PF ఆఫీస్లో అయితే చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా ఈ ఆప్షన్కి సంబంధించి ఎక్కువ మంది ఆఫీస్కి రావడం, కాల్స్ చేయడం అయితే జరుగుతుందని చెప్పారు. కాబట్టి 10 to 15 days పడుతుందని చెప్పేసి వాళ్ళు అయితే చెప్పడం జరిగింది. కానీ ఎప్పుడు ఓపెన్ అవుతుంది అనేది మాత్రం చెప్పలేము. సో మీరు డైలీ ఏదో ఒక టైంలో చెక్ చేస్తూ ఉండండి, ఖచ్చితంగా అయితే వర్క్ అవుతుంది. ఇలా డీటెయిల్స్ రాంగ్ ఉండి UAN active కాని వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ ఏదైనా ఉందంటే ఇది ఫేస్ అథెంటికేషన్ ద్వారా మాత్రమే. వేరే ఆప్షన్ అనేది ఉంది, కానీ అది పెద్ద ప్రాసెస్. మీరు PF office కూడా వెళ్ళవలసి ఉంటుంది. ఆ ప్రాసెస్ కన్నా మీరు వెయిట్ చేయడమే బెటర్. ఈ ఆప్షన్ పూర్తిగా అయితే రిమూవ్ అయితే చేయలేదు. సో వెయిట్ చేయండి, అప్డేట్ వస్తే మీకు ఖచ్చితంగా అయితే చెప్తాను. చాలామంది నా నెంబర్కి కాల్ చేస్తున్నారు. దయచేసి ముందు కాల్స్ చేయవద్దు, వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీ ప్రాబ్లమ్స్ని బట్టి నేను కాల్ చేస్తాను. ప్లీజ్ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.